హాయ్ అండి, Vani Traditional Lifeకి స్వాగతం సుస్వాగతం అండి. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మార్నింగేను పాప క్యారేజీలోకి అని చెప్పేసి తోటకూర బయటకు వచ్చేయండి తీసుకున్నాను. గబగబగా తరిగేస్తున్నానండి. నాకైతే కత్తిపేట బాగా అలవాటండి. మరి ఆ అలవాటు అయితే పోవటం లేదు. కత్తిపేట అనేది నాకేంటో బాగా ఇక నా మ్యారేజ్ అయింది నుంచి కత్తిపేటతోనే సహవాసం ఎక్కువ ఉందండి. అంచేత నేను ఎక్కువగాను కట్టర్స్ అవి ఏమి యూస్ చేయను. ఇగోండి ఈరోజు తోటకూర పెసరపప్పుని కొంచెం ఇంగువ అన్ని పోపు పెట్టి చేశాను. అలాగే ఇంగు చారును టమాటాలు వేసి టమాటా చారు పెట్టానండి. కొంచెం రెగ్యులర్గా ఎప్పుడూను మా ఇంట్లో వడియాలు అవి ఉంటాయి. అలాగా ఈరోజు సింపుల్గా చేసేసానండి. తనకి చారు చాలా ఇష్టము. నేనేంటంటే చిన్న టేస్ట్ రావడానికి బెల్లం కూడా వేస్తానండి. చిన్న పిసరు, అంటే మనం ఇంట్లో చేసుకునే చారు పొడి అవి ఉంటాయి, దాంతో మనం ఇంగువ అవి యాడ్ చేస్తాం. అలాగే టేస్ట్ కోసం అనేసి బెల్లం వేస్తానండి. ఈరోజు ఈ రకంగా క్యారేజీని ప్రిపేర్ చేసేసానండి మా పాప లంచ్లోకిను.